జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఉద్యమగడ్డకు ఊహించని గౌరవం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లాలో భారీ బహిరంగ సభ, మహిళా <coughs> సోదరులతో భారీ బహిరంగ సభ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. దానికి సంబంధించిన లక్ష మందితో కూడా భారీ బహిరంగ సభ చేస్తుంది. దానికి సంబంధించిన ప్రధాన అంశం అక్కడ ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంది, ఏ విధంగా మరుగున పడ్డటువంటి ఆ జిల్లాను మెరుగుదిద్దడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక పటిష్టమైనటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకుందని చెప్పొచ్చు. ఆ ప్రణాళిక ప్రకారంగానే ఈరోజు కాళోజీ కళాక్షేత్రం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మనకు రవీంద్ర భారత్ అని చెప్పుకుంటామో రవీంద్ర భారతి కన్నా 100 రెట్లు మెరుగ్గా కాళోజీ కళాక్షేత్రం కూడా హనుమకొండ నగరంలో ఓరుగల్ జిల్లాలో కూడా నిర్మించడం జరిగింది. దానికి సంబంధించిన హంగు హార్బటర్ కూడా పూర్తిగా అయింది. దాన్ని ఈరోజు ప్రారంభింప చేసేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. దానితో పాటు అక్కడ ఉన్నటువంటి ఏదైతే రోడ్స్ కానీ, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఏదైతే మామ్నూరు ఎయిర్పోర్ట్ అనేటువంటి అంశాన్ని కానీ చాలా వరకు అంశాలకు సంబంధించి గత ప్రభుత్వం చెప్పి వదిలేసింది. గత ప్రభుత్వంలో చెప్పి వదిలేసినటువంటి ఆ పెండింగ్ పనులు కానీ అక్కడ ఉన్నటువంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి ఓరుగల్లు ఈరోజు అభివృద్ధి పథంలో ముందంజలో ఉండడానికి ఇలా సీఎం రేవంత్ రెడ్డి అయితే అక్కడ శంకుస్థాపన చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న దానికి సంబంధించిన ప్రధాన వార్త కూడా జైభీం పత్రికలో రాయడం జరిగింది. ఉద్యమగడ్డకు ఊహించని గౌరవం, పోరాటాలకు పెట్టిందే పేరు వరంగల్, ఓరుగల్లుకు అభివృద్ధి వరాలు, కేయూ భూముల కబ్జాలపై చర్యలు ఎలా ఉండబోతున్నాయో సీఎం నోట వినాలి. అక్రమ లేఅవుట్లు, అక్రమ నిర్మాణాలు, అక్రమ రిజిస్ట్రేషన్లు ఓరుగల్లును నిండముంచాయి. నయవంచనకు గురైన వరంగల్పై రెట్టిస్తున్న విశ్వాసం. వరంగల్ అభివృద్ధికి కట్టుబడి ఉన్న కాంగ్రెస్ పార్టీ హంగు ఆర్భటం లేకుండా అసహ్య కలిగే అభివృద్ధి ప్రణాళికలు. రాష్ట్ర చరిత్రలో ఓరుగల్లుది ప్రత్యేకత కలదు. పోరాటాలు వెక్కిరించిన ఉద్యమాలు ఊపిరిస్తున్నాయి. వరంగల్ సంక్షేమం ప్రభుత్వానికి పటిష్టత లాంటిది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఓరుగల్లు అభివృద్ధి అంతరించింది. రాష్ట్ర రాజకీయాల్లో వరంగల్ ప్రస్థానం మొదటి స్థానంలో ఉంది. గతంలో అభివృద్ధి పేరున దోపిడీకి గురైన ఉమ్మడి వరంగల్ ఉద్యమాలకు కాంగ్రెస్ ప్రభుత్వం స్థలం కొడుతుంది. డాక్టర్ వరిగల శివ. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన వార్త, ఉద్యమాలకు పురుడు పోసుకుంది ఓరుగల్లు జిల్లా. ఓరుగల్లు జిల్లా అంటే ఒక చరిత్రాత్మకమైనటువంటి జిల్లా. ఓరుగల్లు జిల్లా అంటే తెలంగాణ రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి ఓరుగల్లు జిల్లా. ఇవాళ సమ్మక్క సారక్క లాంటి ఎందరో మేధావులు కాకతీయుల రాజ్యంలో కాకతీయ రాజులు పరిపాలించినటువంటి సామ్రాజ్య వాదులు కూడా వరంగల్ జిల్లా నుంచి ఉన్నటువంటి వ్యక్తులు. కాకతీయ సామ్రాజ్యవాదులు కాకతీయులు పరిపాలించిన ఓరుగల్లు గడ్డాకు ఎంతో చరిత్ర కలిగింది. ఆ ఓరుగల్లు గడ్డాకి ఈరోజు న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ఏ ప్రభుత్వాలు వచ్చినా వెనుకబాటుతనమే ఉంది తప్ప ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందంజలో ముందుకు తీసుకుపోయేటువంటి భాగ్యం, ముందుకు తీసుకుపోయేటువంటి ఆ లక్ష్యం ఉందన్నటువంటి లక్ష్యంతోనే ఈరోజు వరంగల్ జిల్లాకి వరాల జల్లు కురిపించేటువంటి నేపథ్యం ఉంది. దానికి రాసినటువంటి ప్రధాన వార్త, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఓరుగల్లు పోరాటాలు చరిత్ర తిరిగి రాసినప్పటికీ ఊహించని పరిణామాలతో అభివృద్ధి అంతరించిపోయిన మాట వాస్తవమని డాక్టర్ వరిగల శివ అన్నారు. కూడా కుంపముంచి కొంపముంచగా మున్సిపాలిటీ భూములు మింగేసిందని ఎద్దేవా చేశారు. 20 సంవత్సరాలుగా కేయూ భూములు కబ్జాలు దోబుచులాడుతున్న వేళ సీఎం రాకతోనైనా కబ్జాదారులపై కఠినమైన చర్యలు జరుగుతాయో లేదో వేచి చూడాలన్నారు. అక్రమ లేఅవుట్లు, అక్రమ నిర్మాణాలు, అక్రమ రిజిస్ట్రేషన్ వరంగల్ అభివృద్ధిని నాశనం చేశాయన్నారు. పేరు మోసిన నాయకులు వరంగల్ అభివృద్ధిని కుంట పట్టించారని, దానివల్ల నాయకుల ఆస్తులు పెరిగాయి, ప్రజల దుర్భరమైన జీవితాలను గడపాల్సి వచ్చిందన్నారు. ఓరుగల్లు పోరాటాలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషించిన అభివృద్ధి బాటున వెక్కిరించబడ్డాయని, గుర్తింపు లేని ప్రాంతంగా వెనక్కి నెట్టేయబడిందన్నారు. అభివృద్ధి సంక్షేమాల అభివృద్ధి ఫలాలు అందినట్టే అంది వెనక్కి మళ్ళీ పోయాయని, దానివల్ల 10 సంవత్సరాల పాటు ఉమ్మడి వరంగల్ ప్రాంతం బిక్కుబిక్కుమంటూ కాలం గడిపిందన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమ వీరుల జాబితా ఏ జిల్లాకు లేని విధంగా ఓరుగల్లు కీర్తి తెచ్చిపెట్టిందని గర్వపడ్డారు. ఓరుగల్లు ఉద్యమాలను గౌరవించని గత పాలకులు వరంగల్ అభివృద్ధిని పట్టించుకున్న పాపన పోలేదని విశ్లేషించారు. వరంగల్ ప్రాంతాన్ని సాంకేతిక కోణంలో విభజించి 3 ముక్కలు చేయడంతో ఏ ప్రాంతం ఏ జిల్లాకు చెందినదో గుర్తించడానికి 3 సంవత్సరాల కాలం పట్టిందన్నారు. నేటికి అనుబంధ ప్రాంతాలన్నీ జిల్లాలుగా విడిపోయి వరంగల్ జిల్లా, హన్మకొండ జిల్లా, జనగాం జిల్లా అంటూ అభివృద్ధికి నోచుకోకుండా అంతరించిపోయాయి అన్నారు. విభజించిన ప్రాంతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ పబ్బం గడుపుతున్న రాజకీయాలు బ్రహ్మాండమైన ఆస్తులు సంపాదించుకొని ప్రజలను అవమానించినందున 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరమైన పరాజయాన్ని చవిచూశారన్న గారు. గత 10 సంవత్సరాల ప్రభుత్వ కాలపరిమితిలో వరంగల్కు నిరాశను మిగిల్చారే తప్ప అభివృద్ధి అనే పేరును ముందుకు సాగనివ్వలేదని స్పష్టం చేశారు. రాజకీయ నాయకులు వర్గపోరు, ఔటర్ రింగ్ రోడ్డు భూములు, వ్యాపారులు కూడా పరిధులను ప్రభుత్వ భూముల చెరువులను దురక్రమంగా ఆక్రమించుకున్న విధానాలను ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారన్నారు. హైడ్రా ప్రభావం ప్రపంచ దేశాలు గర్విస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా గణాంకాలను విస్తరించకుండా ఆపుతున్న పరిస్థితులను వరంగల్ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. 6 నూరైనా 106 అయినా హైడ్రా ఉమ్మడి వరంగల్ ప్రాంతంలో హైడ్రా వివరించాల్సిందే అంటూ గట్టి శపథంతో వరంగల్ ప్రజలు కేకలు వేస్తున్నారని, ఒక్కసారైనా హైడ్రా ప్రభావం వరంగల్లో ప్రవేశిస్తే హైదరాబాద్ తరహాలో అభివృద్ధి జరుగుతుందన్న నేపథ్యం కూడా ఉంది. ఇవాళ జరిగేటువంటి భారీ బహిరంగ సభకు సంబంధించి ఇవాళ ఉన్నటువంటి అనేకమైనటువంటి భూములు, ఇలా గత బీఆర్ఎస్ హయాంలో 10 సంవత్సరాలు ఏ అయితే డల్లాస్ అని చెప్పిల్లో, ఏదైతే లండన్ అని చెప్పిల్లో లండన్ పోయింది, డల్లాస్ పోయింది. అక్కడ వరంగల్ జిల్లాలో ఇలా ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది, ఎక్కడేసినటువంటి ప్రాంతాలు అక్కడే ఉన్నాయి. ఇలా అభివృద్ధికి నోచుకోలేక వరంగల్ బిక్కు బిక్కుమనేటువంటి ప్రయత్నం ఉంది. అందుకు భాగంగానే ఈ రోజు ఉన్నటువంటి బహిరంగ సభలో ఇలా కాళోజీ కళాక్షేత్రం ఏదైతే గత బీఆర్ఎస్ చేసినప్పటికీ ఇలా ఉన్నటువంటి కొన్ని అభివృద్ధి పనులు అయితే శంకుస్థాపన చేసి వదిలేసినప్పటికీ దాన్ని పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ఇలా వాటికి డబ్బులు కేటాయించి ఈరోజు అంగరంగ వైభవంగా ఇలా వరంగల్ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలను ఇలా స్పష్టంగా రాసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూస్తున్న ఏది ఏమైనప్పటికీ ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉన్నటువంటి నా జిల్లాలకి ఇలా ఓరుగల్లు ఆ జిల్లాకి ఇలా వన్న తెచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కృషికి అయితే నిజంగా అభినందించాల్సిన పరిస్థితి ఉంది. ఇది వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఎక్కడెక్కడ ఎంత అమౌంట్ ఇచ్చిందన్నట్టు కూడా రాసినటువంటి వార్త ఒకటి ఉంది.
ఉద్యమగడ్డకు ఊహించని గౌరవం, మించిన పేరు మోసిన భూ కబ్జాలు రెప్పపాటులో వెలుగులోకి రాగలరని, దానివల్ల 10 సంవత్సరాలుగా వరంగల్ ప్రాంతాన్ని వరంగల్ ముఖ చిత్రం రూపురేఖలు లేకుండా కబ్జాలు పెట్టిన ముఖ్య నాయకులు బండరమంతా బయటపడగలదని సూచించారు. నేడు వరంగల్ ప్రాంతంలో మహిళా సాధికారత, ఆర్థిక స్వావలంబన, వడ్డీల రుణాలు కేటాయించడం కోసం ఆర్ట్స్ కళాశాల వేదికగా మహిళా భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నోట నుండి హైడ్రాను వరంగల్లోకి ఆరంభించాలని ప్రజలందరూ ఆతృతంగా ఎదురుస్తున్నారన్నారు. వరంగల్ విద్యాభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని, దానివల్ల అన్ని పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా 40% పాఠశాల డైట్ ఛార్జీలను ప్రస్తుతం ఉన్న దానికి పెంచుతూ పేద విద్యార్థులకు తోడ్పాటుతో అందించడం గర్వపడాలన్నారు. 10 ఏళ్ల పాటు కాలయాపన చేసిన వాళ్ళు టెక్స్టైల్ పార్క్ నిర్మాణ శంకుస్థాపన చేసి అభివృద్ధి పరిచారన్నారు. మామూలు ఎయిర్పోర్ట్ శంకుస్థాపన చేసి నిర్మాణం మర్చిపోయారన్నారు. ఇంటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి కూడా మ్యాప్ సిద్ధపరుస్తున్నామంటూ ఆశలు రేపి మర్చిపోయారన్నారు. బంగారు చరిత్ర కలిగిన ఓరుగల్లును 3 ముక్కలుగా ప్రాంతాలుగా విడగొట్టి 10 సంవత్సరాల అభివృద్ధిని వెనక్కి నెట్టడమే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని పోరాటం మరో 10 సంవత్సరాల అభివృద్ధికి నోచుకోకుండా సుమారు 20 సంవత్సరాలుగా ఓరుగల్లు ప్రాంత అభివృద్ధిని తాకకుండా అట్టడుగు స్థాయికి నెట్టివేయబడిందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక వరంగల్ ప్రాంత అభివృద్ధి ఒక్కసారిగా ఊపందుకుంటూ ఉద్యమగడ్డకు ఊహించని గౌరవం ఇచ్చే విధంగా సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ అభివృద్ధి వరాలు కురిపించడం శుభపరిణామం అన్నారు. వరంగల్ ప్రాంతం నుండే ప్రభుత్వం గౌరవప్రదమైన పథకాలను ప్రారంభించడం ఉద్యమగడ్డ గౌరవాన్ని తెచ్చిపెడుతుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి టీపీసీ అధ్యక్షునిగా నియామకం అయ్యాక మొట్టమొదటి ఇదే ఆర్ట్స్ కళాశాల మైదానంలో భారీ బహిరంగ సభ నిర్వహించి నాటి కేసీఆర్ సర్కార్కు ఉద్యమగడ్డపై నుండి సవాల్ విసిరారన్నారు. వరంగల్ ప్రాంతం నుండి ఏ సంక్షేమ పథకాన్ని ప్రారంభించినా పథక స్థాయిలో అభివృద్ధి చెందడం సత్ఫలితాలు ఇవ్వడం ఆనవాయితీగా మారిందని గమనించిన సీఎం రేవంత్ రెడ్డి నేడు ఇందిరా మహిళా శక్తి ఉపాధి పథకం కింద మహిళలకు వడ్డీ రుణాలు చెల్లించే బృహత్తర పథకాన్ని ఆర్ట్స్ కళాశాల మైదానంగా సాక్షిగా ప్రారంభించడం ఓరుగల్లుకు దక్కపోయే పెద్ద గౌరవంగా భావించాలన్నారు. అభివృద్ధి పథంలో ఓరుగల్లుకు పెద్దపీట వేయడం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో భాగమన్నారు. ప్రజా విశ్వాసాన్ని బలంగా గమనించిన సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి 10 సీట్లు ఇస్తూ గెలిపించుకున్న ప్రజలకు అంతే స్థాయిలో గౌరవించాలని దృఢంగా విశ్వసించిన మూలాన్ని నేడు ఇందిరా మహిళా శక్తి సభకు శ్రీకారం చుట్టాలన్నారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇంచుమించు సంవత్సరం కావస్తున్న తరుణంలో వరంగల్లో నిర్వహించబోయే మొట్టమొదటి భారీ బహిరంగ సభ మహిళలకు సంబంధించినది. అయినందున వరంగల్ అభివృద్ధి కల్పిస్తున్న నిధుల కేటాయింపులపై సీఎం రేవంత్ రెడ్డి అదృష్టమైన అద్భుతమైన విశ్వసనీయమైన హామీలను వినాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలు అదృష్టంగా ఎదురుస్తున్నారు. గత ప్రభుత్వంలో ప్రధానంగా పేరుకుపోయిన పాత శిలపలకాలకు పథక స్థాయిలో నిధులు కేటాయిస్తూ అభివృద్ధి పనులను ఎలా చేయాలో చేసి నిరూపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వరంగల్ ప్రజల పక్షపాతిగా నిలిచిపోతుందన్నారు. మెగా టెక్స్టైల్ పార్క్ నిర్మాణం కోసం 165 కోట్ల రూపాయలు, వరంగల్ పశ్చిమ అభివృద్ధి కోసం అన్ని విభాగాలకు 250 కోట్లు, పాలిటెక్నిక్ బాయ్స్ కళాశాల కోసం 29 కోట్లు, ఎయిర్పోర్ట్ నిర్మాణం కోసం 205 కోట్లు, ఇంటర్ రింగ్ రోడ్ నిర్మాణం కోసం 107 కోట్లు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే వరంగల్ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ విశాల హృదయంతో పెద్దపీట వేస్తున్న గుమ్మడి వరంగల్ జిల్లా ప్రజలు విశ్వసనీయత గ్రహించాలని కోరినారు. 10 నెలల్లో నెలకు 5,000 చొప్పున 50,000 ఉద్యోగులు అన్ని శాఖలు నియామకాలు చేపట్టడం కాంగ్రెస్ ప్రభుత్వం గణాంకాలకు చెప్పుకోవచ్చన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్ సౌకర్యాలు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయల గ్యాస్ సిలిండర్తో పాటు పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు, షెడ్యూల్ క్యాస్ట్ కులాలకు 6 లక్షల రూపాయలను కేటాయిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి కాంగ్రెస్ పార్టీ ప్రణాళిక చేస్తున్న రాష్ట్ర గణాంకాల్లో మరవరానిదన్నారు. వరంగల్ ప్రాంత అభివృద్ధి దిశగా ముందుకు సాగుతూ తెలంగాణ రాష్ట్రం రెండవ ప్రధాన నగరంగా తీర్చిదిద్దబడినందుకు మహిళా మంత్రులు, శాసనసభ్యులు కఠోరంగా శ్రమిస్తున్నారని, దాని ఫలితంగానే సీఎం రేవంత్ రెడ్డి నుండి తగిన నిధులను తీసుకురాగలుగుతున్నారని అభినందించారు. ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాంత అభివృద్ధికి నాయకులతో పాటు ప్రభుత్వం కట్టుబడి ఉండడం రానున్న కాలంలో మరింత మేలు చేకూర్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని, దానికి అనుగుణంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలుస్తుండడం అభివృద్ధిని ఆశ్రయించాలన్నారు. నేడు జరగబోయే మహిళా భారీ బహిరంగ సభలో వరంగల్ ప్రాంత అభివృద్ధి పట్ల సీఎం రేవంత్ రెడ్డి నిర్మించిన నిర్దిష్టమైన ప్రణాళికను, కేటాయించిన నిధులను వివరంగా వినడానికి ప్రజలు విశ్వాసంతో ఉన్నారన్న నేపథ్యం కూడా ఉంది. ఇలా ఉన్నటువంటి ఏ అయితే అభివృద్ధికి నోచుకోకుండా ఉందో, ఏ అయితే అభివృద్ధికి నోచుకోకుండా గత 10 సంవత్సరాల నుంచి కానీ, గతంలో ఉన్నటువంటి నేపథ్యం కానీ, గతంలో ఏ విధంగా ఉందో, గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే అభివృద్ధికి నోచుకోలేకుండా ఉన్నదో, అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి పరిస్థితులు, హైదరాబాద్కు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో ఇవాళ ఆ ఉద్యమ గడ్డకు ఇవాళ అనేకమైనటువంటి అవమానాలు జరిగినాయి. గత కాంగ్రెస్ హయాంలో 2009లో కాంగ్రెస్ హయాంలో కూడా అభివృద్ధి జరగలేదు, అంతంత మాత్రం అభివృద్ధి జరిగింది. ఎక్కడేసిన గొంగడు అక్కడ ఉంది. శరవేగంగా హైదరాబాద్ అభివృద్ధి చెందింది కానీ వరంగల్ జిల్లా మొత్తం అభివృద్ధి చెందలేదు. 3 ముక్కలాటగా చేసి అక్కడ ఉన్నటువంటి జిల్లాలను విభజించి ఏ జిల్లాకు ఎవరో, ఏ జిల్లాకు సంబంధించిన వ్యక్తులు ఎక్కడున్నారో ఆ జిల్లాలకే ఉండేసి అభివృద్ధికి నోచుకోకుండా ఎక్కడేసిన గొంగడు అక్కడ ఉండే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, హెడ్ క్వార్టర్లో కూడా ఎక్కడ కూడా అభివృద్ధి లేకుండా ఇవాళ దాన్ని రాజకీయం చేసేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. అందుకోసం ఉమ్మడి వరంగల్ జిల్లాకు న్యాయం చేసే విధంగా, న్యాయం జరిగే విధంగా ఇవాళైతే ఉద్యమగడ్డకు ఊహించని అయితే గౌరవం అనేటువంటి ప్రధాన వార్త కూడా జయభీం దినపత్రిక రాసిన ప్రధాన వార్త కూడా మనం చూస్తున్నాం.